ప్రాణాలు అడ్డా కానీ మేము అన్న క్యాంటీన్ కాపాడుకుంటాం బడుగు బయన వర్గాలకు సంబంధించినవి అవి మీకు రామ మాత్రమే కాదు నీకు గెలుపడానికి కారణం ఇప్పుడు ఆయన చెప్తున్నారు నా ఇంటికి వచ్చారు నా ఇంటికి వచ్చారని ఎస్ బీజే టీడీపీలో ఒక నాయకుడిగా ఎన్నికల సమయంలో వచ్చాం దాంట్లో తప్పేముంది సోదరులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా విలేకరు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసిన పరిచయం చెప్పి సార్ మీద ఉన్న వాళ్ళకి జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నిలకంట గారు అలాగే అటువైపు ఉన్నవారు దేశ చంద్రన గారు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అటువైపు ఉన్నవారు కిందోళ్ల రత్నాబాయి బీజేపీ మహిళా మోర్చా జిల్లా జనరల్ సెక్రటరీ ఇటువైపు ఉన్నవారు గోపి మండల అధ్యక్షులు అలాగే నాగార్జున గారు ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి యుటే సుశీల గారు టౌన్ వైస్ ప్రెసిడెంట్ అలాగే ఇతర బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది ఈ సమావేశానికి పెద్దలు జిల్లా అధ్యక్షులు శ్రీ కునిగిరి నిలకండ గారు తీసుకుంటారు అందరికీ నమస్కారం ఈరోజు ఉదయం ఏదైతే ప్రెస్ మీట్లో టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు అనేకంటే ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి మా ఎమ్మెల్యే మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది దానికి సమాధానంగానే ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది నలభై ఏళ్ళ రాజకీయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఎప్పుడైనా మీరు మేలు చేసినారని చెప్పి ఆ యొక్క నాయకుని నేను సోటిగా అడుగుతా ఉన్నా మీ కుటుంబం తప్ప సాధారణ కార్యకర్త కానీ నిక్క అయినటువంటి టీడీపీ కార్యకర్త కానీ మీరు ఎప్పుడైనా మేలు చేసిన సందర్భం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా ఎప్పుడైనా సిక్స్టీ ఫార్టీ మీద దృష్టి తప్ప కార్యకర్తలకు న్యాయం చేద్దామనే ఉద్దేశం ఎటు ఎటువంటి పక్షన మీకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా నిజమైన కార్యకర్తకి ద్రోహం చేసింది మీరు కాదా రెండు వేల నాలుగులో అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకు అందులో వాల్మీకి మహిళకు బీజేపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి సారీ టీడీపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి పని ఏమి ఈరోజు పార్టీ పార్టీ చెప్పినట్లు మేము వింటామని మీరు చెప్పినటువంటి సందర్భంలో రెండు వేల నాలుగులో టీడీపీని స్థాపించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి విగ్రహాన్ని తగల సారీ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని తగలబెట్టడానికి మీరు ప్రయత్నం చేయలేదా అని అడుగుతా ఉన్నా ఒక్కసారి టికెట్ ఇవ్వకపోతేనే మీరు బీసీలకు టికెట్ ఇస్తే తట్టుకోలేదు అంటే మీ కుటుంబం మాత్రమే టీడీపీ టికెట్ మీద పనిచేయాలని చెప్పి ఆలోచన స్పష్టంగా కనిపిస్తూ ఉంది అంతేకాదు ఈరోజు టీడీపీని నాశనం చేయడం ఎవరి తరం కాదు అంటున్నారు నేను ఈరోజు నేను చెప్తున్నా మీ కుటుంబం టీడీపీ నాశనం చేసే పరిస్థితిలో ఉంది దానికి ఎవ్వరు కూడా అవసరం లేదు ఈరోజు టీడీపీ నాయకులు జెండాలు మోస్తున్నారు పార్టీ కోసం నిమిషాలు పనిచేస్తూ ఉన్నారు కానీ వారి బాగోగులు పట్టించుకున్న పాపన్న పోలేదు వాళ్ళకి ఎప్పుడు మీరు కాంటాక్ట్లు కానీ పనులు కానీ పదవులు కానీ ఇచ్చినటువంటి సందర్భం లేదు ఇకపోతే ఊర్లకు ఊర్లు మీ కుటుంబం మాత్రం దోచుకొని తింటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంటాను మిత్రులారా ఇంకో విషయం చెప్పాలంటే అసలు టీడీపీ కార్యకర్తలు మనం మొన్నటి మొన్న చూసాం సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే మీరు ఎంత మాత్రం స్పందించారని చెప్పి నేను ఈ సందర్భం మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా ఈరోజు మీరు కూర్చుంటున్నారే రోడ్ల మీద ఆ రోజు మీరు ఏమైపోయారు ఇంత తీవ్రంగా వ్యతిరేకించారా వైఎస్ఆర్ సభ్యుల కుమ్మక్కై ఏమాత్రం నిమ్మకు నీర కూర్చున్నటువంటి సందర్భం మీది అంతేకాదు ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మీరు కామెంట్ చేస్తూ ఉన్నారు ఏమని కమల్ హాసన్ గారని నువ్వు మా కామెంట్ చేస్తూ ఉన్నావు నేను ఇదే విషయం మీకు చెప్తున్నా మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మీ ముఖం చూసి ఆయనతోనే పోల్చాలనిపిస్తుంది అది కూడా ఇంకా ఎక్కువనే మీకు బ్రహ్మానందం గారు మీకు నేను ఒకటి మా యొక్క ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత లేదు కనీసం మా పార్టీ గురించి ప్రశ్నించే హక్కు కూడా మీకు లేదు మీరు ఓ ఏం హోదాతో మా ఎమ్మెల్యే గురించి కానీ మా పార్టీ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది రాష్ట్రాల అధికారంలో ఉంది తెలుసుకోండి ఒకసారి మీరు ఇంకో విషయం ఏమంటే ఈరోజు టీడీపీలో మీకు ఏం హోదాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈరోజు అనేక మంది బాధ్యతలు ఉన్న పార్టీలో మీకు ఏం బాధ్యత ఉందంటే ఓన్లీ ఒకే ఒక బాధ్యత మీనాక్షి నాయుడు గారు అల్లుడు అనే బాధ్యత మాది హోదా మాత్రం మీకుంది ఆ హోదాతోనే మీరు మాట్లాడుతూ ఉన్నారు నిన్న జరిగినటువంటిది ఏదైతే మున్సిపాలిటీలో చూశాము అందరం కూడా మీరు చేసినటువంటి యొక్క పని యావత్ సమాజం సిగ్గుతో తలవంచుకుంటా ఉంది మీరు మాట్లాడిన భాష కానీ మీరు ప్రవర్తించిన తీరు కానీ అయినా మా ఎమ్మెల్యే గారు ఎంతో ప్రశాంతంగా మీకు సమాధానం చెప్పారు ఇచ్చిన సమాధానం కూడా మీకు నచ్చడం లేదు ఏమని మాట్లాడుతున్నారు మీరు అన్న క్యాంటీన్లు మూసేస్తామని చెప్పి మీరు మాట్లాడతారా అన్న క్యాంటీన్లు తెరుచుకోమని చెప్తారా ఖబర్దార్ నేను ప్రశ్నిస్తున్నా మీకు మా మాట్టు కొంచెం బకాయి రాలేదని చెప్పి మీరు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తారా చెప్తున్నా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాం అన్న క్యాంటీన్ల కాపాడు కూడా మా ప్రథమ కర్తవ్యం దాన్ని కాపాడిన దాన్ని స్టార్ట్ చేసినటువంటి మహానుభావుడు మన ఎన్టీఆర్ గారు వారి పేరు మీద ఈరోజు మనం అవి ఆ పేద బడుగు బలైన వర్గాలకి మనం భోజనం పెడతా ఉన్నాం మీకు అసలు ఆ నోరు ఎలా వచ్చిందో వాటిని బంద్ చేస్తామని చెప్పి ఈరోజు అనవసరమైన విషయాలు మా ఎమ్మెల్యే గారిని తీసుకోవచ్చు మీరు వ్యక్తిగత దూషణ దిగుతాం కబర్దార్ జాగ్రత్త అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా మీరు వైఎంకే గ్రౌండ్లో చేసినటువంటి పని ఏమి మీ ఎమ్మెల్యే గారి సమక్షం మీ యొక్క జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు చెప్పారు మీరు ఇంకా గుర్తించినట్లే బట్ట కాల్చి మకాన్ మీద వేస్తున్నారు జాగ్రత్తగా ఉన్నట్టు మీరు ఇంకా బుద్ధి రాలే మీకు ఈరోజు కూటమి ప్రజా కూటమిలో మనం ఉన్నాం ఎస్ మేము ఒప్పుకుంటాం ఈరోజు కూటమిలో మూడు పార్టీలు కలిసే పనిచేసినాయి ప్రజలు సహకరించారు ప్రజలు మద్దతుతోనే గెలిచాము దాంట్లో ఎటువంటి ఇది లేదు కానీ మీరేమంటున్నారు ప్రతిసారి మేము గెలిపించం మేము ఇప్పటి చెప్తున్నాం మీ కుటుంబం మాత్రమే గెలిపించలేదు మా ఎమ్మెల్యే గారిని మీ కుటుంబం మాత్రం గెలిపించలేదు టీడీపీలో జెండా మోసిన ప్రతి కార్యకర్త జనసేన ఎంఆర్పిఎస్ బడుగు బలైన వర్గాలు మూడో వ్యక్తి కావాలని ఈ ఆధునిక ప్రజలు డిసైడ్ చేశారు కాబట్టి మనం అందరం కలిసి మా ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రతిసారి మేము గెలిపించాం మా కుటుంబం మాత్రం గెలిపించనే విధంగా మీరు మాట్లాడుతున్న తప్పు అని చెప్పి సదనంగా తెలియజేసుకోవాలి అంతేకాదు మిత్రులారా మీ అందరికీ తెలుసు ఈరోజు అనేక మంది టీడీపీ నాయకుల మీద కేసులు పెడితే వైసీపీ వాళ్ళతో కుమ్మకైన విషయం నిజం కాదా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు టీడీపీ ఐదు వర్గాల కారణం ఎవరు బీజేపీనా మా ఎమ్మెల్యే గారా లేక జనసేన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా టీడీపీలో ఐదు వర్గాలు మీరు ఏర్పడి మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు మీరు కావాలంటే క్యాంప్ ఆఫీస్ దగ్గర అవ్వండి ఐదు వర్గాలు ఉన్నటువంటి సాధారణ కార్యకర్త నాయకులు వచ్చి వాళ్ళకు కాల్సినటువంటి ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు తీసుకొచ్చి పరిష్కారం చేసుకోబోతా ఉన్నారు అది తప్ప అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా వాళ్ళు రావడం తప్ప లేదా మేము అడ్డుకోవాలా వాళ్ళని కూడా ఏదైతే ఐదు వర్గాలు ఐదు వర్గాలు టీడీపీలో ఉన్నాయని మీరు కూడా చెప్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు వాళ్ళు మన పార్టీ గెలుపు కోసం పనిచేశారు టీడీపీ ఎమ్మెల్యే గారి కోసం వారికి మన ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తూ ఉన్నారు ఈరోజు ఇంకో విషయం నేను చెప్తున్నా ఏదైతే లబ్ధిదారులు ఉన్నటువంటి ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చే ఉన్నాయో వాటిలో యాభై శాతం పైగా టీడీపీ వాళ్ళకి మేము ఇస్తా ఉన్నాం ఈరోట్టి బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు పెద్దన్న పాత్ర వాళ్ళదే కాబట్టి వాళ్ళకే మేము న్యాయం చేస్తా ఉన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి అయినా ఇంకా మీరు మాకు ఇంకా ఏదో చేయాలి మాకు ఇంకా సరిపోలేదంటే ఇది భావ్యం కదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరొకసారి వినియోగించుకునేది అంటే ఈ రోజు పార్థసారథి గారు గెలిచారు కూటమి ప్రభుత్వంతో గెలిచారు దాంట్లో ఎటువంటి లేదు మరొకసారి చెప్తున్నా మీ కుటుంబం మాత్రమే కాదు నీకు గెలుపడానికి కారణం ఇప్పుడు ఆయన చెప్తున్నారు నా ఇంటికి వచ్చారు నా ఇంటికి వచ్చారని ఎస్ బీజే టీడీపీలో ఒక నాయకుడిగా ఎన్నికల సమయంలో వచ్చాం దాంట్లో తప్పేముంది అంత మాత్రాన మీరు చెప్పినట్టు నడుచుకోవాలా లేని మీరు చెప్పినట్లు వినాలని ఇక్కడ రాజ్యాంగంలో ఉంది ఈరోజు ఒక విషయం చెప్తా ఉన్నాడు ఆయన మాట్లాడుతూ సాక్షాత్తు ఎమ్మెల్యే గారు సారీ మీనా గారు చెప్పినా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నా అని చెప్పి ప్రెస్ మీట్ పెడితే నా ఇంటికి రావద్దని చెప్పాడంట నేను ఈరోజు చెప్తున్నా అయ్యా బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మీరు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి మీ నాయకుడు అనేటటువంటి మీనాక్షి మాట మీరు వినలేదు కాబట్టి త్వరలో తట్టా తట్టాపుట్ట సర్దుకుని చిన్న ఉత్తరుగా వెళ్ళిపోండి అని చెప్పి మీకు నేను సలహా ఇస్తున్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీ నాయకుడు చెప్పిన మాట మీరే వినకపోతే ఇంకా మీరు కార్యకర్తలు మా కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తారు కాబట్టి మీరు త్వరగా చిన్న ఒత్తులు వెళ్లే ప్రయత్నం చేసుకోండి ఇంకా త్వరలో సర్దుకునే ప్రయత్నం చేయండి చెప్పి నేను తెలియజేసుకుంటున్నా అంతేకాదు మిత్రులారా మీ అందరికీ తెలుసు గత ఎన్నికల్లో విశేషంగా కృషి చేసి ప్రజలు కూడా బ్రహ్మరత్నం పడుతున్న సందర్భంలో చివరి రెండు రోజులు ఈ కుటుంబానికి సంబంధించిన నాయకులు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు చివరి రెండు రోజులు అనేక జరగాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే బీ బామ్స్ తీసుకుని కూర్చోవలసినటువంటి బూత్ లో ఎవరు కూడా కూర్చోని సందర్భం మనకు తెలుసు అటు నేషనల్ స్కూల్ కానీ ఇటు ఆర్ట్స్ కాలేజ్ కానీ ఆ ఏరియాలో మీకోసం మేము వదులుకున్న మీరు కూర్చోండి అంటే ఏజెంట్లు కూడా కనబడిన సందర్భంలో ఇది నిజం కాదని తెలియజేస్తున్నా మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి చివరి రెండు రోజులు మీరు ప్రయత్నం చేయలేదా మీ కుటుంబం ప్రయత్నం చేయలేదని చెప్పి నేను స్ట్రైట్ గా వాడిని అడుగుతా ఉన్నాను మేము మాట్లాడడం లేదు కదా అని చెప్పి నోరు ఇష్టమోరు కూడా మంచి పద్ధతి కాదు బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మేము సరే మీకు తెలియజేసుకుంటున్నా మా ఎమ్మెల్యే గారు ఈరోజు చాలా నిక్కచ్చిగా ఈరోజు ఆదోని డెబ్బులో డెవలప్మెంట్ చేద్దామని ముందుకు వచ్చారు ఆధ్వని ఏ విధంగా అభివృద్ధి చెందా ప్రతి క్షణం ప్రతిరోజు పదిహేను గంటలు కష్టపడి చిన్న పెద్ద కార్యక్రమం ఈరోజు ఊర్లో తిరుగుతారు మీరు ఎప్పుడైనా తిరిగారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇది మీరు తట్టుకోలేనిటువంటి సందర్భంలో మీరు వ్యక్తిగత దూషణాలు వ్యక్తిగతమైన ఆరోపణలు అవమానపరిచేటటువంటి కార్యక్రమాలు చేస్తారా ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నా మీ కుటుంబం మాత్రమే బతకాల ఆదంలో మీ కుటుంబం మాత్రమే వ్యాపారం చేసుకోవాలన్నా మీ కుటుంబం చెప్పినట్లే పార్టీ నడవాల ఈ ఒక ఆదు నడవాల మీ కుటుంబం చెప్పినట్లే ఎమ్మెల్యే నడుచుకుంటేనే అది నిజం లేకుండా ఆయన మీద మీరు చేస్తారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఆయన్ని అనేక సందర్భంలో ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు మరి వాళ్ళకి అవగాహన ఉందో లేదో ఈ రోజు గవర్నమెంట్ వారు ఏదైనా వెహికల్ని నడపాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ సొంత వెహికల్లో వైట్ బోర్డు ఉండాలి బయట వ్యక్తి ఎవరిదన్నా తీసుకున్న చట్టం ప్రకారము ఎల్లో బోర్డు ఖచ్చితంగా ఉండాలి ఈ మాత్రం ఇంగీక జ్ఞానం లేకుండా మేము ఇష్టం వచ్చిన మాట్లాడతామంటే రేపు పొద్దున్న ఆర్టీఐ ద్వారా వచ్చే ప్రశ్నలకి ఎవరు సమాధానం చెప్తారని చెప్పి వాళ్ళం వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా ఇంత కూడా మనం తెలుసుకోకుండా మీరు ఎలా మాట్లాడతారు దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు అడ్డుపడినారు ఎమ్మెల్యే గారు చేయడం లేదంటే ఎంతవరకు సమంజిస్తాం ఇది కాబట్టి నేను ఇందరూ వీళ్ళందరూ నేను ఒకటే కోరుతున్నా మీకు ఈరోజు కూడా ప్రజా సమస్యల మీద ఆదోని అభివృద్ధి మీద ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కలిసి రండి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అంతేగాని మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒక రకంగా మీరు బిహేవ్ చేస్తూ మా ఎమ్మెల్యే అవమానిస్తుంటే చూస్తూ కూర్చోవడం ఇక్కడ బీజేపీ కార్యకర్తల నాయకులు ఎవరు కానీ సిద్ధంగా లేరని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తా ఉన్నారు మీరు ఎంత అల్లరి చేయాలని ప్రయత్నం చేసినా మా యొక్క దృఢ సంకల్పం ఒకటే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస అనే లక్ష్యంతోనే ఈ ఆధ్వర్య అభివృద్ధి కోసం కంకణ బద్దులై మేము పనిచేస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాం భరత్ మతాకి వెహికల్స్ గురించి మాట్లాడారు మున్సిపల్ అధికారులు ఏమడుగుతున్నారంటే వైట్ బోర్డు ఉండకూడదు బోర్డు ఉండాలన్నారు ఈ పశుపచ్చ వైట్ బోర్డు విషయం మీద ఆల్రెడీ ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళు కౌతవళం మండలం తహసీల్దారు మంత్రాల మండలం తహసీల్దారు అదేవిధంగా పెద్దగడుగూరు గొనగొండ పత్తికొండ ఈ అందరి తహసీల్దారుల మీద సేమ్ వైట్ బోర్డు పశుపచ్చ బోర్డు మీదనే మేము లోకాయుక్తంలో కేసులు వేసాము వాళ్లకు డైరెక్షన్స్ ఇప్పిస్తున్నాం అక్కడి నుంచి పనిష్మెంట్ రూపకంగా ఇలాంటివి జరుగుతున్నందుకే వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అంతేందుకు మన గడిచిన వైఎస్ఆర్ పీరియడ్లో వెంకటేశ్వర రెడ్డి అని వైఎస్ఆర్ నాయకుడు ఆయన కూడా ఒక వెహికల్ పెట్టాడు వెహికల్ పెడితే పచ్చపచ్చ బోర్డే అది మేము ఆర్టీఏ ద్వారా తెప్పించి చూసుకొని చెక్ చేసాం మేము పసుపచ్చ బోర్డే ఉంది తర్వాత ఇంకొకటి ఇంకొక ఆయన కూడా ఎవరో చేశాడు ఆ వెహికల్స్ కూడా చూసాం మేము చూస్తే వైట్ బోర్డు లేదు పసుపచ్చ బోర్డే ఉంది హైర్ వెహికల్స్ కిందనే ప్రభుత్వ అధికారులు వాడాలి రెండు వేల పదిహేడు లో తెలుగుదేశం ప్రభుత్వమే ఒక జీవో ఎంఎస్ నంబర్ ఎనభై ఏడు డేటెడ్ వన్ సెవెన్ టూ థౌజండ్ సెవెన్ రిలీజ్ చేసింది ఆ ప్రకారంగా అధికారులు తప్పనిసరి తప్పనిసరిగా విధిగా పశుపచ్చ బోర్డులే వాడాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది వాడని వాళ్ళ మీద ఆ అధికారుల మీద వాళ్ళ కంప్లైంట్ వెళ్తే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు ఇది ఈ విషయాన్ని దేశాయ చంద్రన్న भारतीय जना पार्टी सीनियर नयक